ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 8 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనికయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు. మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురుచూచుటకును మీరేలాగు దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. వ్యాఖ్యానాంశం: దేవుని వైపునకు తిరుగుట. వ్యాఖ్యానాంశం: దేవుని వైపునకు తిరుగుట. వ్యాఖ్యానం: థెస్సలొనీకయలోని విశ్వాసులు అన్ని రకాల విగ్రహాలను విడిచిపెట్టి దేవుని వైపునకు మళ్ళారు. వారు విగ్రహాల నుండి దేవుని వైపు తిరిగారని కొన్నిసార్లు చెబుతాం. ఇది నిజమే. కానీ ఇది రాసిన విధానం గమనిస్తే విగ్రహాలకు భిన్నమైన దేవుని గొప్పతనాన్ని ప్రత్యేకంగా వివరిస్తుంది. ఇది అప్రధానమైన విషయం కాదు. ఎందుకంటే ఈ క్రొత్త విశ్వాసుల రక్షణ రహస్యాన్ని ఇది చూపిస్తుంది. జీవము గలవాడు సత్యవంతుడైన దేవుడు వారిని ఎంత శక్తివంతంగా ఆకర్షించాడు అంటే విగ్రహాలు వారి దృష్టి నుండి పూర్తిగా అదృశ్యమయ్యాయి. దేవుడు జీవాధారమని, జీవదాతయని, సర్వజీవులకు పోషకుడని యెషయా ప్రవక్త యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో స్పష్టంగా చూపించాడు. ఎవరినీ ఆయనతో పోల్చలేము, ఎవరూ ఆయనకు సాటిరారు. జీవము గల దేవుడే సత్యవంతుడైన దేవుడు. ఆయన అద్వితీయుడు. ఆయనను అనుకరించటం అసాధ్యం. ఎందుకంటే ఆయన వంటి వారు ఎవరూ లేరు. ఈ విశాల విశ్వాన్ని నిర్వహించటంతో పాటు కీర్తన గ్రంథం 147వ కీర్తన 3వ వచనంలో రాయబడినట్లు గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆయన ఎంత గొప్పవాడో ఈ తలంపులు చూపడం లేదా? కీర్తనాకారుడు చేసిన తదుపరి ప్రకటన ఏమంటే 4వ వచనంలో నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేరులు పెట్టుచున్నాడు. ఇది మనస్సులకు విస్మయం కలిగించి ఆయనను ఆరాధించేలా చేస్తుంది. కీర్తనాకారుడు ఇంకా ఇలా ఉద్బోధించుచున్నాడు. 5వ వచనంలో మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
ఆయన సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. ఇంకా 6వ వచనంలో యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును అని రాయబడింది. వినయ మనస్కుల పట్ల, అణకువగల వారి పట్ల ఆయన చూపే శ్రద్ధ అద్భుతమైనది. అది ఎప్పుడూ ఆయన న్యాయమైన తీర్పునకు అనుగుణమైనది. ఆయన ప్రేమ ఆయన వెలుగునకు అనుగుణంగా ఉంటుంది. ఆయన వెలుగు నిజమైన ప్రేమతో నిండి ఉంటుంది. వెలుగు ప్రేమయున్న దేవునిలో ఎటువంటి రాజీతత్వం లేదు. ఆయనలో ఎటువంటి వైఫల్యానికి తావులేదు అని యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, 4వ అధ్యాయం 8వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. మన దేవుడు జీవము గల దేవుడు, జీవదాత, చనిపోయిన వారిని కూడా లేపువాడు. కావున ఆయన వైపు తిరగండి. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.